నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మహిళలకు పురిటి నొప్పులు అనేవి జీవన్మరణ సమస్య. పురిటి నొప్పులు తట్టుకొని బిడ్డను కనడం అంత ఆషామాషి కాదు. స్త్రీ తన ప్రాణాలను పణంగా పెట్టి బిడ్డకు జన్మనిస్తుంది. అయితే కొందరికి సుఖ ప్రసవాలు అవుతాయి, మరికొందరికి కాస్త ఇబ్బంది వస్తుంది. ఈ సమయంలోనే దైవ స్మరణ అత్యంత ఆవశ్యకమని మన ధర్మం చెప్తుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా టాలీవుడ్ నటి Harshika Poonacha అత్యంత ఆసక్తికర విషయాన్ని పంచుకున్నారు. పురటి నొప్పుల సమయంలో భగవద్గీత శ్లోకాలు విన్నానని తెలిపారు. ఆసుపత్రిలోని లేబర్ రూమ్ లో తన మామయ్య ఈ శ్లోకాలు చదివి తనకు వినిపించారని చెప్పారు. అంతకు ముందు కూడా తాను గర్భంతో ఉన్నప్పుడు ప్రతిరోజు భగవద్గీత చదివేదాన్నంటూ చాలా ఆసక్తికర విషయాల్ని పంచుకున్నారు. శ్రీకృష్ణాష్టమి నేపథ్యంలో తన కూతురునికి శ్రీకృష్ణుల్లా ముస్తాబు చేసిన ఈ హీరోయిన్ ఇలా చెప్పుకొచ్చింది. చిన్నప్పుడు అమ్మ నన్ను బాగా రెడీ చేసేది. స్కూల్లో నేను రాధ వేషం వేసేదాన్ని. మరికొన్నిసార్లు కృష్ణుడి వేషం కూడా వేశాను. ఆ జ్ఞాపకాలన్నీ ఇప్పటికీ నాతో పదిలంగా ఉన్నాయి. ఇప్పుడు ఆ సాంప్రదాయాన్ని నా కూతురి ద్వారా కొనసాగించాలనుకుంటున్నారు. మన జీవితంలో ఎదురయ్యే చాలా సమస్యలు, ప్రశ్నలకు భగవద్గీతలో సమాధానం దొరుకుతుంది. నేను గర్భంతో ఉన్నప్పుడు ప్రతిరోజు భగవద్గీత చదివేదాన్ని. దానివల్ల మానసికంగా ఎంతో దృఢంగా తయారయ్యాను. ఇక ఆసుపత్రిలోని లేబర్ రూమ్లో పురిటి నొప్పులతో బాధపడుతున్నప్పుడు నాకు ధైర్యం చెప్పేందుకు మామయ్య భగవద్గీతలోని శ్లోకాలను చదివారు. ఇప్పుడు నాకు 9 నెలల కూతురు ఉంది. తనను కృష్ణులా రెడీ చేయాలని చాలా రోజులుగా అనుకుంటున్నాను. ఈ రోజు నా కల నెరవేరింది అని సంతోషం వ్యక్తం చేసింది. ఏదేమైనా కానీ భగవద్గీత గొప్పతనాన్ని ఒక తల్లి చెప్పింది. ఇంతకంటే ఏం కావాలి? నిజం చెప్తున్నా, కష్టాలు, నష్టాలు, బాధలు అయిన వారు మోసము, లేకపోతే బాగా బతికిన వాళ్ళు ఏమీ లేకుండా పోవడం, ఇలాంటి సమయంలో మనం ఎలా ఉండాలి, ఎలాంటి దృఢ సంకల్పంతో ఉండాలి, దృఢ నిశ్చయంతో ఉండాలి, ఇన్ని జరిగినా కూడా ధర్మ మార్గంలో ఎలా నడవాలి అనేది భగవద్గీత ఖచ్చితంగా తెలియజేస్తుంది. అనేక మంది జీవితాల్లో మార్పు కూడా కారణమైంది. ఈరోజు ప్రత్యక్షంగా ఆవిడ చెప్పారు కాబట్టి గర్భంతో ఉన్న ప్రతి ఒక్కరూ భగవద్గీత చదివే ప్రయత్నం చేయండి. లేకపోతే భగవద్గీతకు సంబంధించి చాగంటి లాంటి వాళ్ళు చాలా ఆడియోస్ కూడా పెట్టారు, వాటిని వినండి. ఎంత ధైర్యం, ఎంత మానసిక ప్రశాంతత, ఆనందం వస్తుందో మీకే అర్థమవుతుంది. అలానే గర్భిణీలే కాదు, ప్రతి ఒక్కరూ కూడా భగవద్గీతను చదివి నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తున్నాను, R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్స్కి కొండంత బలం పెరుగుతుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా చేయూతను అందించడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.